AM న్యూస్కి స్వాగతం. ఎమ్మెల్యే గంగుల బ్రిజేంద్రారెడ్డి సహకారంతోనే దొర్నిపాడు వ్యవసాయ సహకార సంఘం అభివృద్ధి చెందిందని సహకార సంఘం అధ్యక్షులు భూమా చెంచిరెడ్డి అన్నారు. దొర్నిపాడు వ్యవసాయ సహకార సంఘం 1941లో ఏర్పాటు అయిందని, కానీ కొంతమేరకే రుణాలు ఇచ్చేవారని అన్నారు. 1980వ సంవత్సరం నుండి 2019 వరకు నామమాత్రం అభివృద్ధి జరిగిందని అన్నారు. రాజకీయాలకు అతీతంగా 15 కోట్ల రుణం ఇచ్చామని భూమా చెంచిరెడ్డి అన్నారు. సీఈఓ పగిడాల ప్రసాద్ మాట్లాడుతూ భూమా చెంచిరెడ్డి సహకార సంఘం అధ్యక్షులైన తర్వాత గతంలో జరిగిన అభివృద్ధి, భూమా చెంచిరెడ్డి చేసిన అభివృద్ధి నక్కకు నాగలోకానికి ఉన్నంత తేడా ఉందని అన్నారు. ఉమ్మడి రాష్ట్రంలో ఏపీటీఎఫ్ ఉపాధ్యాయ రాష్ట్ర ఉపాధ్యక్షునిగా ఉన్న భూమా చెంచిరెడ్డి సేవ చేయాలనే సంకల్పంతో వచ్చి ఈ రైతు సహకార సంఘాన్ని అభివృద్ధి చేశారని అన్నారు. రోడ్లు, గోడంగులు, ఫెర్టిలైజర్ మందులు అందించిన ఘనత భూమా చెంచిరెడ్డిదే అని అన్నారు.
ఈ దొర్నిపాడు సొసైటీ భవనము నూతన ప్రారంభోత్సవ సందర్భంగా ఇక్కడ విచ్చేసినటువంటి కార్యకర్తలందరికీ నా ధన్యవాదాలు. ఈ సొసైటీ చాలా పురాతనమైంది. స్వాతంత్రం రాకముందే ఇది స్థాపితమైంది. 1941 నవంబర్ 27వ తారీఖున ఇది ప్రారంభించడం జరిగింది. దాదాపు 83 సంవత్సరాల నుంచి ప్రజలకు అందుబాటులో ఉంది. మరి నేను పిఐసి చైర్మన్గా అధిరోహించిన తర్వాత దాదాపుగా 15 కోట్ల మించి రుణాలు ఇవ్వడం జరిగింది రైతులకు. అంతకుముందు నేను ఈ సీట్లో కూర్చోకముందు 2.5 కోటి రూపాయల టర్నోవర్ రైతుల దగ్గర రుణాలు ఇవ్వడం జరిగింది. మరి గంగుల బిజేంద్రారెడ్డి ఎమ్మెల్యే గారు, గంగుల నాని ఉరఫ్ అంటే గంగుల ప్రభాకర్ రెడ్డి గారు వాళ్ళ సహాయ సహకారాలతో సొసైటీని ఎంతో అభివృద్ధి చెందించడం జరిగింది. పిపి నాగిరెడ్డి గారు కూడా పూర్తి సహకారం ఇచ్చి ఎరువులు ఎప్పటికప్పుడు మాకు అందజేయడం జరిగింది. మరి పెద్దల సహకారంతో ఈ సొసైటీని 3 పువ్వులు 6 కాయలుగా అభివృద్ధి చెందించాలని చెప్పేసి కోరుకుంటున్నాము. మరి రేపు కార్యక్రమానికి అందరూ రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నారు. 6వ తేదీ ఉదయం 10 గంటలకు భవనం ప్రారంభోత్సవం జరుగుతుంది. మరి సొసైటీ సభ్యులందరూ కూడా హాజరై దిగ్విజయం చేయాలని చెప్పేసి కోరుతున్నాను. మీరు దాదాపు 1400 మంది దీని సొసైటీలో సభ్యులుగా ఉన్నారు. 600 చిల్లర 640 మంది లోన్దారులు కూడా ఉన్నారు. మరి వీళ్ళందరి సహకారంతో సొసైటీని ముందుకు తీసుకుపోతున్నాం. గోల్డ్ లోన్లు త్వరలోనే ఇవి కూడా ప్రారంభిస్తున్నాం. అంటే మోటార్ సైకిల్ బైక్ లోన్లు కూడా ఇవ్వడానికి సంసిద్ధంగా ఉన్నామని చెప్పేసి రైతులకు అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందిస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాం.
పేరు మీ నుంచి మాట్లాడాలి.
దొర్నిపాడు ప్రాథమిక వ్యవసాయ సంఘం ముఖ్య ఉద్దేశం ఈరోజు ఆఫీసు బిల్డింగ్ పునఃప్రారంభించడానికి చెంచిరెడ్డి సార్ కన్నా ముందు తర్వాత అని ఆలోచించాలి. గతంలో 30 సంవత్సరాల నుంచి సొంత మండలంగా చెప్పుకున్న నాయకులు కనీసం రోడ్డు వసతి కూడా ఏర్పాటు చేయలేదు. తర్వాత వచ్చిన పాలకులు సొసైటీ అంటేనే కేవలం ఏదో లోన్ వస్తే అమౌంట్ ఇస్తారు, ఓట్లకు డబ్బులు ఇస్తారనే రూపంలోనే చూసినారు దీన్ని. ఎప్పుడు కూడా సొసైటీ ద్వారా రైతులు ఏనాడు సేవలు చెందినారంటే కేవలం చెంచిరెడ్డి సార్తోనే అది సాధ్యమైంది. గతంలో ఎప్పుడు రుణాలు ఇచ్చినా ఏదో ఒకరి ఇద్దరికి వాళ్ళ అంశాలకు మాత్రమే ఇచ్చుకుంటునేవారు. తర్వాత అవి రికవరీ కూడా చాలా కష్టంగా ఉండేవి. ఇప్పుడు సెంచరీ సార్ ఎక్కిన తర్వాత 2019 నుంచి దొర్నిపాడు సొసైటీ అంటేనే ఒక నంద్యాల డివిజన్లో ఒక ఉత్తమ సొసైటీగా మారడం జరిగింది. ఆ మెయిన్ ఉద్దేశం ఏంటంటే కులము, పార్టీ, మతాలతో సంబంధం లేకుండా ప్రతి ఒక్కరికి అడిగిన వెంటనే రుణాలు మంజూరు చేయడం జరిగింది. రైతులు కూడా ఇప్పుడు సొసైటీ ద్వారా రుణం తీసుకోవడానికి ఎంతో మంది వస్తున్నారు. అలాగే వారికి విరివిగా 2 wheeler bikes loans, gold loans, అలాగే లాకర్ సౌకర్యం మొత్తం ఏర్పాటు చేసి ఉన్నాము. దీన్ని ఉపయోగించుకొని రైతులందరూ వారికి అభివృద్ధికి ఎంతో సహాయంతో చేస్తామని సొసైటీ సేవ మాకు చెప్తున్నాం. జనవరి 6వ తేదీ శనివారం ఉదయం 11 గంటలకు దొర్నిపాడు గ్రామ ప్రజలు, సంఘ సొసైటీ సభ్యులు, అలాగే సొసైటీ పరిధిలో గల గ్రామాల ప్రజలందరూ పాల్గొని దిగ్విజయం చేయాల్సిందిగా కోరుతున్నాము.